హాయ్ అండి, ఈరోజు నేను మా అక్క తునిలో Lucky shopping mall saris తీసుకున్నాము. అవి చూపిద్దామని వీడియో చేస్తున్నాను.
ఇది రామాంగో శారీ అండి. అదేమో గ్రీన్ కలర్ ఉంది కదా, అది జమ్దాని అంటారు కదా, ఆ type green colour sari 3000 చెప్పారన్నమాట, అందుకని తీసుకోలేదు. ఇది రామాంగో శారీ. రామాంగో శారీస్ కూడా ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు ఇది ఏమో కడీ జార్జెట్ అనమాట. కడీ జార్జెట్ ఒక్కటే ఉందంట పీసు. ఒకటి బాగుంది కానీ ఆ కలర్ ఆల్రెడీ ఉంది. సేమ్ డిజైన్ కూడా అలాగే ఉంటుంది అనమాట. అదే చూడడానికి పట్టు శారీ టైప్లో ఉంటుంది కాబట్టి అది ఉందని చెప్పేసి తీసుకోలేదు. ఇద్దరం ఒకలాంటివి తీసుకుందాం మా అక్క నేను అని చెప్పేసి అని ఒకలాంటివి చూస్తే జార్జెట్లో ఇవి ఉన్నాయన్నమాట. నిజంగా జార్జెట్ క్లాత్ అనేది నిజంగా చాలా కంఫర్ట్ ఉంటుంది, ఇరిటేషన్ ఉండదు. ఎంతసేపు వేర్ చేసినా చక్కగా మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేర్ చేసినా కూడా కంఫర్ట్గా ఉంటుంది అనమాట. నేను ఇదే తీసుకున్నాను. చూడగానే కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. నెక్స్ట్ మా అక్క తీసుకున్నదనమాట. అయితే తనకి ఎప్పటి నుంచో స్కై బ్లూ తీసుకుందాం అనుకుంటుంది. సరే అని చెప్పేసి బ్లూకి వెళ్ళింది.
అంటే మనకి అన్ని శారీస్ మన దగ్గర ఉండవు కదండి. మనం ఎప్పుడు తీసుకున్నా లేడీస్ ఎవరైనా సరే ఒకసారి ఒక మోడల్ ఒకసారి ఒకటే కొంటాం కదా. అలాగే మనకి లేని మోడల్ శారీ అనేది కంపల్సరీ మన వార్డ్రోబ్లో ఉండాలి. సో అందులో అనమాట, అందులో భాగంగా మేము ఈరోజు జార్జెట్ ఓల్డ్ మోడల్ అయినా సరే ఇప్పుడు ట్రెండ్ కూడా బాగా ఎక్కువ జార్జెట్ అనేది జరుగుతుంది, దాంట్లో తీసుకున్నాము. మష్రూ రామాంగో ఎలాగా ఉన్నాయి, ఇందులో లేదు కాబట్టి ఈ మోడల్ అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇది మొత్తం ఇలా వచ్చింది తిన్నది. ఇది మా అక్కది బ్లూ, స్కై బ్లూ. అంటే నాకు ఈ సేమ్ కాంబినేషన్ ఒక సారీ ఉందని చెప్పేసి అని నేను తీసుకోలేదు. ఇందులో కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. కడీ జార్జెట్ కోసం అని చూసాం కానీ కడీ జార్జెట్ ఎక్కువ మోడల్ ఉన్నాయి కదా అని కడీ జార్జెట్లో అక్కడ ఒకటే సారీ ఉంది, ఇద్దరికి తీసుకోవడానికి అవ్వదని చెప్పేసి అని మళ్ళీ మేము ఇది కూడా బాగుందని చెప్పేసి వీవింగ్తో వచ్చింది కదా అని చెప్పి తీసుకున్నాం అనమాట. ఇది సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. ఇదంతా కూడా వీవింగ్ చాలా అంటే చాలా బాగుంది సారీ. ఇది కట్టు చెంగు, కట్టు చెంగు కంపల్సరీ డిజైన్ ఎవరికి ఇస్తారు కదా అది. ఇది బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. బుటీస్ బుటీస్ వచ్చాయనమాట. చాలా బాగుంది బ్లౌజ్ కూడా. క్లాత్ అయితే బ్లౌజ్ క్లాత్ ఇంకా స్మూత్గా ఉంది. శారీ కూడా చాలా అంటే ఒరిజినల్ అన్న అంటే ఈ జార్జెట్లు ఏంటంటే చాలా కంఫర్ట్ ఉంటాయి. ఇది షోల్డర్ బార్డర్.
వేర్ చేసినా, ఎంతసేపు వేర్ చేసినా మనకి ఏ విధమైన అన్కంఫర్ట్ ఉండదు. అలాగే మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్నా కూడా చాలా బాగుంటుంది. బాడీ హగ్గింగ్ ఉంటాయి. మనం అలాగే కొంచెం ఏంటి వెయిట్ అనిపించినా లేదంటే ఓవర్ సైజ్ అనిపించినా కూడా మనకి ఇది ఏంటంటే కొంచెం స్లిమ్గా కనిపిస్తాం, పర్ఫెక్ట్గా కనిపిస్తాం, స్లిమ్గా కనిపిస్తాం. ఇది ఒకసారి, ఇంకొకసారి నా సారీ కూడా చూపిస్తాను. ఇది నేను తీసుకున్న శారీ అనమాట. దీనికి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది, పళ్ళు ఆరెంజ్ కలర్ వచ్చింది, టాజిల్స్ కూడా వచ్చాయి. దీనికి షోల్డర్ బార్డర్ ఈ విధంగా వచ్చిందనమాట, ఆరెంజ్ కలరు. ఇది సెల్ఫ్ వీవింగ్, మొత్తం శారీ అంతా కూడా జార్జెట్ అంటేనే వీవింగ్ కదా. ఇది బార్డర్ ఈ విధంగా వచ్చింది. అంటే కడీ జార్జెట్ లేవు కాబట్టి ఇది దీనికి వెళ్ళాము, కానీ ఇవి కూడా చాలా బాగా నచ్చాయి. ఈ శారీ కలరు ఆల్రెడీ ఉన్న అన్ని కలర్స్ ఉంటాయి కదా, కానీ ఈ డిజైన్లో ఈ కలర్ లేదు కాబట్టి. కట్టు చెంగు ఎంత ఇచ్చారు? ఒక చిన్న టిప్ అండి, ఇలాంటి శారీస్కి కట్టు చెంగు ఈ విధంగా ఇస్తాడు కదా, కట్టు చెంగు దగ్గర ప్లెయిన్ ఇస్తాడు. ఇది లైన్స్ వచ్చింది, ప్లెయిన్ వస్తుంది, ఈ టైప్లో ఉంటుంది. దాన్ని అప్పుడు ఏం చేయాలంటే చాలామంది ఇలా తీసుకొని ఇలా రౌండప్ చేసి కడతా ఉంటారు. కడితే ఇక్కడ కిందకు వచ్చేసరికి బార్డర్ దగ్గర మనకి అది తేలిపోయినట్టు కనిపిస్తుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇది ప్లెయిన్ ఉంటుంది కదా, ఇక్కడికి వచ్చేసరికి ప్లెయిన్, ఈ ప్లెయిన్ అన్నది కిందన బాగా కనిపించదు. ఇది ఎందుకంటే కొంచెం బొద్దుగా ఉన్నా ఎలా ఉన్నా సరే సరిపోవాలని చెప్పేసి అని వాళ్ళు ఇంత పెద్దది ఇస్తారు. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు గట్రా ఏం చేస్తారంటే, సన్నగా కానీ కొంచెం మీడియంగా ఉన్నవాళ్ళు ఇలా తీసుకోండి, జస్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసి కట్టుకుంటే మీకు కరెక్ట్గా ఈ రౌండ్ తిరిగేసరికి మొత్తం డిజైన్తో వస్తుంది అనమాట. శారీ బ్లౌజ్ మొత్తం అంతా డిజైన్తో స్టార్ట్ అవుద్ది. అప్పుడు చాలా నీట్గా ఉంటుంది. నేను చాలామంది దగ్గర చూస్తూ ఉంటాను, బయట కట్టుకున్నప్పుడు కూడా చాలామంది ఈ విధంగా వచ్చినప్పుడు అలా చేస్తారు. నేనైతే కంపల్సరీ ఇలా ఫోల్డ్ చేసే కట్టుకుంటాను. శారీ ఖచ్చితంగా సరిపోద్దండి, ఎందుకంటే కాస్ట్లీ శారీస్ కొంచెం పెద్దవే ఉంటాయి. ఇవి కూడా జార్జెట్ కూడా కొంచెం పెద్దవే ఉంటాయి, చిన్నవేమో ఉండవు, సరిపోతుంది. దానివల్ల మనకి కుచ్చులు కూడా బొంతలాగా వచ్చేయకుండా ఉంటాయి. అండ్ శారీ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడే సెట్ చేసుకుంటాం కాబట్టి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. సో ఇలా ట్రై చేయండి. ఇలా వచ్చినప్పుడు మాత్రం, కట్టు చెంగు వచ్చినప్పుడు మాత్రం ఇలా ట్రై చేయండి. అలాగే కొన్ని శారీస్ బాగా పెద్దవి ఉంటాయి, వాటికి కుచ్చుళ్ళు ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. కుచ్చుళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు ఏంటంటే ఇంత ఇలాగ బొంతలా ఇక్కడ లావుగా వచ్చినట్టు ఉంటుంది. కాబట్టి అలాంటప్పుడు కూడా మనం అలా ఫోల్డ్ చేసి శారీని కట్టుకోవచ్చు.
ఇలాంటి ఎన్నో విషయాలు, ఇలాంటి ఎన్నో టిప్స్, అలాగే నాకు తెలిసిన ఎన్నో విషయాలు మీతో షేర్ చేసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ నుంచి అప్డేట్గా వీడియోస్ అన్ని చేస్తూ ఉంటాను. మీకు ఏ సారీ నచ్చిందో కామెంట్ పెట్టండి. Thank you for watching. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను మా అక్క తుని Lucky shopping మాల్కి వెళ్ళాం అనమాట. అక్కడ శారీస్ ఎలా ఉన్నాయి ఏంటని వీడియో కూడా తీసాను, అది చూపిస్తాను, దీనికి అటాచ్ చేస్తాను. అలాగే నేను మా అక్క 2 శారీస్ తీసుకున్నాము, ఇద్దరం సేమ్ ఒకలాంటివే. యాక్చువల్గా ఎక్కువగా నేను మా అక్క ఒకే టైప్ తీసుకుంటాము. ఇద్దరు కలిసిన అకేషన్స్కి వెళ్ళేటప్పుడు ఒకలాంటివి వేసుకుంటే సిస్టర్స్ అని ఐడెంటిఫికేషన్ బాగుంటుంది కదా అని. మీలో కూడా ఎంతమంది సిస్టర్స్కి ఇలా వేసుకునే అలవాటు ఉంటుంది? హాయ్ అండి, అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు నేను మా అక్క తునిలో Lucky shopping మాల్కి వెళ్ళాం అనమాట. అక్కడ శారీస్ తీసుకున్నాము, అవి చూపిద్దామని వీడియో చేస్తున్నాను.